sirikonda మండల వైద్యాధికారి ముందరే ఇష్టానుసారంగా చిందులేసిన జూనియర్ అసిస్టెంట్. నిజామాబాద్ జిల్లా sirikonda మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మండల వైద్యాధికారి ముందరే ఇష్టానుసారంగా ప్రవర్తించిన జూనియర్ అసిస్టెంట్. sirikonda మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మందులను కాల్చివేశారని సమాచారం అందుకున్న పాత్రికేయులు గురువారం sirikonda ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లి పరిశీలించడం జరిగింది. అక్కడ మందులను, నీడిలను దవాఖానా వెనుక భాగంలో కాల్చివేశారని సమాచారం నిర్ధారణ అయింది. దీనిపైన పిఎస్సి ఇన్ఛార్జ్ డాక్టర్ అరవింద్ ను వివరణ కోసం ఆయన కేబిన్లోకి వెళ్లడం జరిగింది. అక్కడ జరిగిన సంఘటన పైన వివరణ కోరగా వైద్యులు అరవింద్ మాట్లాడుతుండగా మధ్యలో వీఆర్ఏ నుండి వీఆర్ఓగా ప్రమోట్ అయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న జూనియర్ అసిస్టెంట్ ప్రకాష్ వచ్చి తన మొబైల్ ను పిఎస్సి ఇన్ఛార్జ్ క్యాబిన్ లో పెట్టి బయటకు వెళ్లిపోయాడు. అతని పైన పాత్రికేయులకు అనుమానం వచ్చి అతను మొబైల్ ఎందుకు అక్కడ పెట్టాడని మెడికల్ ఇన్ఛార్జ్ డాక్టర్ అరవింద్ ను ఆరా తీయగా అతను జూనియర్ అసిస్టెంట్ అని పిలిచి మొబైల్ ను తీసి చూడగా అందులో రికార్డ్ ఆన్ చేసి పెట్టిన సన్నివేశం కనిపించడంతో ఎందుకు రికార్డ్ పెట్టి వెళ్లావని ఆరా తీయగా జూనియర్ అసిస్టెంట్ పాత్రికేయుల మీదికి తనపై అధికారి డాక్టర్ అరవింద్ ముందర నేను సీనియర్ అసిస్టెంట్ ని, నేను ఈ హాస్పిటల్కి ఒక బాస్ అని, మీరు దేని విషయంలో వచ్చారు నాకు తెలియాలని పెట్టినా అంటూ వాదన పెట్టుకుని ఇష్టానుసారంగా దురుసైన పదజాలంతో చిందులు వేస్తూ దవాఖానాలో అలజడి సృష్టించాడు. ఇట్టి విషయంపైన మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అరవింద్ ను వివరణ కోరగా అతను రికార్డు పెట్టిన సంగతి మాకు తెలియదని, అలా చేయడం తప్పు అని, అతనిపై చర్యలు తీసుకునే విధంగా డిఎంహెచ్ఓకు లెటర్ పెట్టానని ఆయన తెలిపారు. ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులతో ప్రేమ ఆప్యాయతలతో మెదిలి ఉండాలి, కానీ ఇలా ఇష్టానుసారంగా జూనియర్ అసిస్టెంట్ అలజడి సృష్టించడంపై మండల ఆరోగ్య కేంద్రానికి వచ్చిన రోగులు ఆశ్చర్యానికి గురయ్యారు. జూనియర్ అసిస్టెంట్ పై డిఎంహెచ్ఓ ఏ విధంగా చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.
తీయండి. ప్రకాష్ నా పేరు.
ప్రకాష్.
ప్రకాష్.
ఏది నీ వృత్తి ఏందిడా?
సీనియర్ అసిస్టెంట్ అని చెప్పా. Senior assistant.
Record ఎందుకు పెట్టినావు?
ఏంటి రికార్డింగ్?
అలా వాయిస్ రికార్డ్ ఎందుకు పెడుతున్నావు?
ఏంటి రికార్డింగ్ పెట్టినాం?
నువ్వు దాంట్లో ఫోన్లో రికార్డ్ పెట్టి ఏం చెప్పిపోయినావు?
ఏం రికార్డింగ్ పెట్టినా మీరు చెప్పండి కదా.
దాంట్లో ఓపెన్ చేయు, దాంట్లో ఓపెన్ చేయు.
ఏంది చేసేది? మీరు ఎందుకు మంచి రోజు మీరు సబ్జెక్ట్ చెప్పండి చెప్తాను.
నువ్వు రికార్డ్ ఎందుకు పెట్టినావు?
మీరు ఏ సబ్జెక్ట్ మీద వచ్చారో చెప్పండి, నేను క్లారిఫికేషన్ ఇస్తాను.
బాస్ ఎవరు ఇక్కడ? నువ్వా బాసు, ఇతనా బాస్ ఎవరు?
వాళ్ళు నేను కూడా వన్ ఆఫ్ the boss దీనికి. మా బాస్ తర్వాత నేనే బాస్.
ఇప్పుడు ఇక్కడ మేము డాక్టర్ గారితో మాట్లాడుతున్నాము, నువ్వు రికార్డు పెట్టడం ఎంతవరకు కరెక్టు?
అవును, మీరు ఏ సబ్జెక్ట్ మీద వచ్చారో నాకు చెప్పండి, నేను చెప్తా. మమ్మల్ని అడగనే చెప్తాను, మీకు క్లారిఫికేషన్ ఇస్తాను.
ఓలా మిమ్మల్ని ఎందుకు అడుగుతాం మేము?
డాక్టర్
డాక్టర్తో మాట్లాడగా నువ్వు రికార్డ్ ఎట్లా పెడతావు వచ్చి?
ఏంది? అవును, ఏం మాట్లాడుతున్నాం మా సబ్జెక్ట్ ఏదో తినాలా నాకు కూడా.
నువ్వు వాయిస్ రికార్డ్ ఎట్లా పెడతావు? నీకు అధికారం ఏముంది? వన్ ఆఫ్ the boss ఇక్కడ అరవింద్ సార్ ఉండగా నువ్వు ఎట్లా రికార్డ్ తీసుకొచ్చి పెడతావు?
నేను కూడా రెస్పాన్సిబుల్, రెస్పాన్సిబులే, నేను కూడా రెస్పాన్సిబుల్ పర్సన్నే.
ఓళ్ళు నిలబడిడా వచ్చి నిలబడండి, నిలబడండి, నిలబడండి అంటున్నా నేను.
నిలబడతాం.
రికార్డు పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా.
మా సార్ పిలుస్తాడు, వచ్చి నిలబడతాం.
ఆ లాక్ తీయు, ఆ లాక్ తీయు. ఫోన్ ఎవరిదా? నీది కాదా?
నేను చెప్పిన తర్వాత నిలబడతాం. మా సార్ పిలిస్తే వచ్చి నిలబడతాం.
నిలబడు. ఆర్గ్యుమెంట్ నువ్వు కాదు, నీతో మాట్లాడదలుచుకోలేదు మేము, ఓకేనా?
మాట్లాడకపోతే ఊరుకోండి కదా, మరి ఊరుకోండి కదా, ఊరుకోండి కదా, ఊరుకోండి.
రికార్డ్ ఎందుకు పెట్టినావు?
మీరు చేసే పని మీరు చేసుకోవచ్చు, మీరు చేసే పని మీరు చేసుకోవచ్చు, నాకు సంబంధం లేదు.
రికార్డ్ పెట్టడం ఎందుకు పెట్టినావు? రికార్డ్ ఎందుకు పెట్టినావు అంటున్నా. నువ్వు రికార్డ్ ఎందుకు పెట్టినావు? నువ్వు రికార్డ్ ఎందుకు పెట్టినావు?
నువ్వు అంత భయపడడానికి ఏం లేదు అన్న.
ఒక ప్రెస్ రిపోర్టర్స్ వచ్చినప్పుడు రికార్డు పెట్టి, హలో, భయపట్టియడానికి కాదు, నువ్వు రికార్డు పెట్టడం తప్పు.
నేనేం భయపడను, అంతమంది పిలిస్తే నువ్వు అంత భయపడిస్తే నేను అస్సలు భయపడను తెలుసా?
నువ్వు ఎందుకు పెట్టినావు రికార్డు?
నేను మిస్టేక్ చేయలేదు, నేను భయపడను.
మీరు రికార్డు ఎందుకు పెట్టారు?
నేను మీరు బెదిరిస్తే భయపడడానికి నేను ఏదో మండల విన్నారా?
రికార్డు ఎందుకు పెట్టారు? బెదిరియడానికి ఎవరు లేరు ఇక్కడ, ఓకే?
మరి నేను కూడా భయపడడానికి ఏం లేదు.
బెదిరియడానికి ఎవరు లేరు.
మీరు బాస్ కదా, అతను మిమ్మల్ని మించి ఫిట్ చేసిండు, దానికి మీ మీద మీరు చర్యలు ఏమున్నాయి దాని మీద?
నేను చర్యలు తీసుకున్నాను.
ఏం చర్యలు తీసుకుంటారు?
దానికి డిపార్ట్మెంట్కి పంపిస్తా, ఆయన ట్రాన్స్ఫర్ చేపిస్తాను.
ఓకే, నోటీస్
ఓకే, డిపార్ట్మెంట్ కింద రాస్తా,
అది కాదు, అది చేసుకో, నోట్
మీకు
వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు ఇస్తారు.
చేసుకో. ఇప్పుడు మేము కూడా ఇంత రాసి మాట్లాడుతాం. మేము దేని గురించి వచ్చినాం?
నేను డిపార్ట్మెంట్కి రాస్తా, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్కి.
మాకు ఇన్ఫర్మేషన్ ఉందంటే మందు కావాలంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి వచ్చినాం.
అరే డిపార్ట్మెంట్కి, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్కి రాస్తా, అతనితో ర్యాష్గా మాట్లాడండి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
దాని గురించి అడగండి. ఇప్పుడు అది తీసుకుంటాడు
వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, మనకు సంబంధం లేదు యాక్షన్ గురించి.
ఫస్ట్ ఇది కానీ
ఓకేనా? ఆయన చెప్పినా కదండి,
అది మేము అట్లా సార్, మేము అట్లే ఒక రిపోర్టర్లు ఇంత మాట్లాడతారు, పేషెంట్లతో ఎట్లా మాట్లాడతారు?
ఎట్లా మాట్లాడతారు?
ఆయన పేషెంట్తో మాట్లాడు,
మాట్లాడతారు. ఇప్పుడు అవసరమా?
మాతోనే మాట్లాడతారు, వాళ్ళతో ఎందుకు మాట్లాడరు?
డాక్టర్ ఇక్కడ ఆయనకు అవసరం లేదు కదా, ఇక్కడికి వచ్చి పెట్టిపోయింది కదా.
పేషెంట్తో ఆయన మాట్లాడాలి సార్.
మాట్లాడడం
అదే
మాట్లాడి
గ్యారెంటీ ఇప్పుడు మాతో అవసరం లేదు కదా, మా దగ్గర మధ్యలో ఇన్వాల్వ్ చేస్తున్నారు కదా.
ఇప్పుడు అదే సబ్మిట్ కాదు
ఇగో నేను హయ్యర్ అథారిటీకి రాస్తా, ఆయన పెట్టిన తప్పే రాస్తా, వాళ్ళు ఏ యాక్షన్ తీసుకొని మనకు సంబంధం.
రికార్డు పెట్టడం తప్ప కదా సార్?
చెప్తున్నా కదా, తప్పే, యాక్షన్ తీసుకోమని రాస్తా అని చెప్తున్నా కదా.
సార్. మీరు
మనం కూడా యాక్షన్ తీసుకోవడానికి రాదు, మనం కూడా యాక్షన్ తీసుకోవడానికి రాదు.
మీ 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 ముంగటనే సార్, మీ ముంగట ఒక పాత్రికేయులు ఉన్నారని చూడకుండా భయపట్టిస్తుర్రా అది
అవును, తప్పే అని చెప్తున్నా కదా, ఆయన
ఏమని భయపడుతుంది
మాట్లాడుతుర్రా అనేది కరెక్ట్ కాదు కదా.
చేసిన తప్పే అని చెప్తున్నా కదా,
అట్లా? అసలు ఏమని భయపడుతుంది మీరు రిపోర్ట్?
ఏమని భయపడుతున్నాం
ఆయన
ఏమని భయపడుతుంది?
మేము?
మీరున్నారు కదా.
తప్పు అని చెప్తున్నా కదా, ఆయన చేసిన తప్పే రాస్తా, ఏమేసి ఒక లెటర్ రాస్తా, ఏమైనా యాక్షన్ తీసుకో.
ఇప్పుడు don't sir, మీరు లెటర్ రాసి మాకు జిరాక్స్ ఇవ్వండి.
లెటర్ రాసి.
ఓకే, ఖచ్చితంగా.
మాకు జిరాక్స్ కావాలి సార్, మాకు జిరాక్స్.
మధ్యాహ్నం వరకు ఇచ్చేయండి.